జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అప్పట్లో? వైజాగ్లోనే మధ్యాహ్నం అయితే ఈగలు తోలుకుంటా ఉంది ఆ ఎయిర్పోర్టు, వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉండగా 4000 ఎకరాలతో భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎందుకని చెప్పి రైతుల దగ్గర కేసులు వేపించి అక్కడ ఉద్యమాలు చేపించి నేను అధికారంలోకి వస్తే ఆ భూసేకరణ అడ్డుకుంటానని చెప్పి మీకు న్యాయం చేస్తానని చెప్పి అప్పట్లో చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఈ ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయిపోవడంతో ఈ ఎయిర్పోర్ట్ కంప్లీట్ అవ్వడానికి కర్త కర్మ క్రియ మొత్తం చంద్రబాబే. ఎందుకంటే అప్పట్లో ఏవియేషన్ మినిస్ట్రీ తీసుకున్నాడు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన దాని వల్ల ఎయిర్పోర్ట్ కూడా లేకపోవడంతో సో 2014 నుంచి 19 వరకు కూడా ఆ పొత్తులో భాగంగా ఏవియేషన్ మినిస్టర్గా అశోక్ గజపతిరాజు గారిని నియమించడం జరిగింది. ఇప్పుడైతే కనుక రామ్మోహన్ నాయుడు గారు ఆ శాఖ తీసుకోవడానికి ప్రధాన కారణమే ఆంధ్రప్రదేశ్లో అంతర్జాతీయ విమానాశ్రయమే లేకుండా పోయింది. మన మనిషి అక్కడ ఉంటే ఏదైనా కొంచెం మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో 2 సార్లు అదే శాఖను ఏరి కోరి తీసుకొని అష్ట కష్టాలు పడి కంప్లీట్ చేస్తే ఇప్పుడు క్రెడిట్ కొట్టేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరేం చేశారు? భోగాపురానికి రైతులను రెచ్చగొట్టారు, కేసులు వేయించారు, ఆ జిఎంఆర్ వాళ్లను రివర్స్ టెండరింగ్ అని ఇబ్బందులు పెట్టారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, 2014 నుంచి 19 వరకు, దాని తరువాత కనుక చంద్రబాబు నాయుడు గారు కనుక ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయింటే ఈ రోజు అక్కడ 200 విమానాలు దిగేవి. కానీ అక్కడ ప్రజలు అప్పట్లో నమ్మక జగన్మోహన్ రెడ్డి యువకుడు, ఉత్సాహవంతుడు, ఏదో చేస్తాడని చెప్పి ఆయనకు పట్టం కడితే ఆ పనులను గాలి కొదిలి బటన్లు నొక్కుంటా కూర్చున్నాడు. ఇప్పుడు వచ్చి కంప్లీట్ అయిపోయిన తర్వాత చెప్పి చేయడం అంటే ఇది. కేవలం 18 నెలల్లో 23% మాత్రమే కంప్లీట్ అయినటువంటి ఆ ఎయిర్పోర్ట్, ఆ 23% కూడా 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి పనులే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కేసులేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రజలను రెచ్చగొట్టి ఆ పనులను ఆపే ప్రయత్నం చేశాడే గాని ఎయిర్పోర్ట్ కు సంబంధించి ఎటువంటి పూచిక పుల్ల కూడా ఇటున్న పుల్ల ఎత్తి అట్లా వేయలేదు.